Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సొరకాయ పాలు పోసి వండారా? ఇంకొకటి ఏంటంటే సొరకాయ మిక్సీ పట్టకుండా చట్నీ చేయటం అనేది నేను ఇప్పుడే చూస్తున్నాను. మీరు కూడా నేర్చేసుకోండి. ఇదిగోండి, సొరకాయ సన్నగా కట్ చేసుకొని ఇది పాలు పోసుకొని చేసుకునే కర్రీ అనమాట. తాలింపు వేసుకొని తాలింపు గింజలు వేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేగాక సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకొని అవి కొద్దిగా మగ్గాక ఉప్పు పసుపు వేసుకొని చక్కగా బాగా మగ్గబెట్టాలండి. దగ్గరికి రావాలి. ఆ సొరకాయలో ఉన్న నీరంతా బాగా ఉడికిపోవాలన్నమాట. అదిగోండి, మొత్తం ఆ నీరంతా కూడా ఉడికిపోయాక కొంచెం కారం వేసుకొని బాగా కారం పట్టేలాగా తిప్పుకోవాలి. కూర అంతా కూడా అస్సలు వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా. ఇది పులుసు అయితే మనం వాటర్ వేసుకోవాలి, పులుసు కాదు కదా, అందుకని పాలు పోసుకోవాలి. కూరలో పాలు పోసాక పాలల్లో కూరనైతే ఉడకనివ్వాలండి కొద్దిసేపు. అంటే అవి విరిగేదాకా అయితే ఉండకూడదు. కొద్దిసేపు పాలు కూర మొత్తం కలిసేదాకా ఉంచుకోవాలి. ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఇంకా తిప్పుతూ తిప్పుతూ కొద్దిగా దగ్గరకు వస్తుంది అనమాట కర్రీ. దగ్గరకు వచ్చాక ఇంకా ఉప్పు కారం అన్నీ చూసుకొని కట్టేసుకోవాలి. చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇంకోటి సొరకాయ పచ్చడి కూడా చెప్పాను కదా, అది కూడా చెప్తానండి. ఇదిగోండి, లాస్ట్లో ఏంటంటే చిన్నుల్లిపాయ రెబ్బలు రెండో మూడో దంచుకొని లాస్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా ఉంటే కనుక పచ్చిది వేసుకోండి, అది కూడా ఫ్లేవర్ బాగుంటుంది పచ్చి కరివేపాకు వేస్తే. చూడండి, ఇంకా కూర అయితే అయిపోయింది. చిన్నుల్లిపాయ పచ్చిగా ఏముండదండి, ఆ వేడికి మగ్గిపోయిద్ది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా దీన్ని దించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. కర్రీ ఇంకా అయిపోయిందండి. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు సొరకాయ పచ్చడి కోసం టమాటాలు పచ్చిమిరపకాయలు చక్కగా వేపుకోవాలి. అవి వేగేలోపు సొరకాయని చక్కగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే సొరకాయ ముక్కలు మిక్సీకి వేసేది లేదు, టమాటాలు పచ్చిమిరకాయలు మన టమాటా పచ్చడిలాగా పట్టుకోవటమేనమాట. మనం పచ్చిమిర్చి టమాటా పచ్చడి ఎలా పట్టుకుంటాం అలాగే అవి రెండు వేగాక కొంచెం ఉప్పు జీలకర్ర చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకొని కచ్చే పచ్చిగా మిక్సీ వేసుకోవాలి. రోలు ఉంటే దంచుకోండి. ఇంక ఇదిగోండి, బాండీలో ఇంకా తాలింపు వేసేసుకొని ఆవాలు జీలకర్ర కొంచెం సాయమినపప్పు వేసుకొని తాలింపులో మన సొరకాయ ముక్కలు సన్నగా కట్ చేసిన సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్నాక అవి మనం మిక్సీ అయితే వేసేదే లేదు. ఇంకా తాలింపు అవసరం లేదు అనుకుంటే మీరు తాలింపు వేసుకోకపోయినా కానీ సొరకాయ ముక్కలు నూనెలో మగ్గబెట్టుకోండి. ఈ సొరకాయ ముక్కల్లోనే ఆ పచ్చడి కలుపుకోవటమే అనమాట. అంటే మన దోసకాయ ముక్కలు ఎలా కలుపుతామో అలా సొరకాయ ముక్కలు చక్కగా మెత్తగా మగ్గాక కలుపుకోవాలి. కొంచెం వేరుశనగ గుళ్ళు వేసుకొని పట్టుకున్నా కానీ కలుపుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది సొరకాయ పచ్చడి అయితే. అంటే ఇంకా సొరకాయ ముక్కలు కలుపుకోవటమే అనమాట దోసకాయ ముక్కల్లాగా. ఎందుకంటే అవి ఎలా మగ్గిపోతాయి కదా ఆయిల్లో, ఇంకా అవి మిక్సీకి అయితే వేసే పని లేదు. చాలా బాగుంది రైస్లో అయితే. మీకు నచ్చితే కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా వేపుకొని అది కూడా మిక్సీ పట్టుకొని కలుపుకోండి. ఇదిగోండి, ఇంకా టమాటా పచ్చడి అయితే మిక్సీ కచ్చే పచ్చిగా పట్టేసాం కదా. ఇప్పుడు సొరకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. అందులో మన టమాటా పచ్చడి ఇంకా స్టవ్ ఆపేసి చక్కగా కలుపుకోవటమేనమాట. ఇంకా సొరకాయ ముక్కలు ఈ పచ్చడి కలిపేసుకున్నాం, సొరకాయ పచ్చడి అయిపోయిందండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you, bye bye. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.